మన ఫ్యామిలీ అందరికీ హై అండ్ ఈరోజు కూర ఏంటంటే చికెను. శనివారం నాడు చికెన్ ఏంటి, ఉదయం గారెలు పాయసం ఏంటి, ఈరోజు విషయం ఏంటి అనుకుంటున్నారా? విషయం అంటే సంతోషమైంది కాదు, చాలా అంటే చాలా బాధాకరమైన విషయం. ఈరోజు మామయ్య గారు చనిపోయిన రోజు రెండు వేల పద్దెనిమిది జూన్ జూలై ఐదో తారీఖు. ఇక్కడే మా ఇంటి ముందే యాక్సిడెంట్లో చనిపోయారు. బండి మీద వస్తా వస్తా లోనకి ఇంటి లోపలికి వస్తా బస్ తగిలింది, చనిపోయారు. చాలా అంటే చాలా బాధ అనమాట. మా జీవితాలు మొత్తం ఆ రోజు ఆ రోజుతోనే అతలాకుతలం అయిపోయినాయి. మామయ్య గారు ఇప్పుడు ఉండుంటే ఇప్పుడు బాగున్నాం, కాకపోతే ఇంకా బాగుండేవాళ్ళం అనమాట. వారు చనిపోయిన తర్వాత చాలా మార్పులు వచ్చేసాయి మా జీవితాలలో. మాటలు చెప్పలేను. ఆ రోజు రెండు వేల పద్దెనిమిది జూలై ఐదో తారీఖు ఎందుకో తెలంగాణ ఆ రోజు బంద్ అండి. పిల్లల స్కూల్ కూడా లేవు. మేము తోటలో ఉన్నాము చానాళ్ళు అని చెప్పాము కదా, పిల్లల స్కూల్కి సెలవులు వచ్చినాయని పిల్లలకి తోట చూపిస్తా ఒకసారి తీసుకెళ్ళని తీసుకొని వెళ్ళారు. వచ్చేటప్పుడు ఇంటి ముందుకు వచ్చాక ఇంటి లోపలికి వచ్చే అప్పటికి ఒక్క క్షణం కన్ను మూసి కన్ను తెరిచే లోపల లోపలికి వచ్చేవాళ్ళు, కానీ బస్ తగిలింది.